అపర్ణ కోలుకుంది, ఏ ప్రమాదం లేదు అని తెలుసుకున్న కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన గుండెల్లో రగులుతున్న బాధలో కొంచెం తీరింది అన్నట్టే చెప్పొచ్చు. అయితే కావ్య ఒక బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చి తన అమ్మ నాన్నతో చెప్తూ ఉంది, మా అత్తయ్య గారు కోలుకున్నారు, నా బాధ్యత కూడా తీరింది, ఆమెకి ఏమన్నా అయ్యుంటే నేను ఇంకా కుమిలిపోయి ఉండేదాన్ని అన్నట్టు చెప్తూ, సరే అమ్మ నేను వెళ్ళొస్తాను అంటే, ఏమ్మా అత్తయ్య గారిని చూడడానికి వెళ్తున్నావా, సరే అన్నట్టు చెప్తూ ఉంటే, లేదు జాబ్ వెతుక్కోవడం కోసం వెళ్తున్నాను అని చెప్తుంది. జాబా, జాబ్ ఎందుకే, వద్దే, ఇంట్లో ఉండొచ్చు కదా, మాకేమైనా భారం అనుకుంటున్నావా, ఇబ్బంది అనుకుంటున్నావా అంటే, అలా కాదు, నేను ఒంటరిగా బ్రతకాలని అనుకుంటున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను, నాకు అందుకు ఖచ్చితంగా జాబ్ కావాలి అంటే, మూర్తి మాత్రం ఏమి ఇబ్బంది చెప్పడు, కానీ కనక మాత్రం వద్దు అంటుంది. ఎందుకంటే ఎన్ని నాళ్ళని ఇక్కడే ఉండిపోతుంది, అత్తారింటికి వెళ్ళాల్సిందే కదా, ఇలాంటి గొడవలు శాశ్వతం కాదు కదా అని. కానీ కావ్య ఏం ఆలోచిస్తుంది అంటే, అసలు ప్రేమే లేని మనిషి దగ్గర ఒక జీవోత్సవంలా పడి ఉండేదానికన్నా నేను నా కాళ్ళ మీద నిలబడాలనుకుంటున్నాను అని చెప్పని జాబ్ కోసం వెళ్ళిపోతుంది. ఇక అపర్ణను కూడా ఇంటికి తీసుకుని వస్తారు. కానీ అపర్ణకు మాత్రం మనసులో కావ్యని చూడాలి చూడాలని తహతహలాడిపోతూ ఉంటుంది. కానీ కావ్య మాత్రం కనిపించదే. ఖచ్చితంగా కావ్యని రాజ్ని అపర్ణనే కలుపుతుందన్న నమ్మకం అయితే ఇంట్లో అందరికీ కలిగింది. మరి ఈ రుద్రాని రాహుల్ ఏం చేస్తారనేది కమింగ్ ఎపిసోడ్.